వర్షాలట. పలు జిల్లాల్లో ఆరెంజ్ హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నటువంటి నేపథ్యం. వర్షాకాలం వచ్చేసింది. వర్షాకాలము వచ్చినప్పటికీ ఋతుపవనాలు లేక వర్షాలు కురియక తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో తెలంగాణ ప్రాంతంలో పలు జిల్లాల్లో కూడా వర్షాలు భారీ అతి భారీ వర్షాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో మరి వర్షాలు ఏ జిల్లాలో పడుతున్నాయి, ఏ విధంగా ఉన్నది ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు రైతాంగం. ఇప్పటికే విత్తనాలు భూమిపై వేసి ఉన్నాయి. ఇప్పటికి వర్షాలు లేకపోవడంతో పూర్తిగా విత్తనాలన్నీ కూడా భూమిలోనే మురిగిపోతున్నటువంటి నేపథ్యం, ఎండిపోతున్నటువంటి నేపథ్యంలో ఈ వర్షాలు కొంత వాటి గొంతు తడిపే అవకాశం ఉంది. రాష్ట్రంలో బుధవారం భారీగా, గురువారం నుంచి మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు వస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ మేరకు పలు జిల్లాల్లో ఆరెంజ్ రంగు హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా తూర్పు, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఈ జిల్లాల్లో పదకొండు పాయింట్ ఐదు నుంచి ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. ఈదురుగాలులకు చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపడడం, విద్యుత్ సరఫరా స్పందించడం, లోతట్టు ప్రాంతాల్లో వరద ముప్పు ఏర్పడడం వంటివి జరగవచ్చని కూడా పేర్కొన్నది. వచ్చే మూడు రోజుల్లో వర్ష సూచన ఉన్నటువంటి జిల్లాలు గురువారం కొమరం భీం ఆసిఫాబాద్ నుంచి మంచిర్యాల, కరీంనగర్, పెద్ద పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీగా ఉంటాయి. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, సూర్యాపేట, వరంగల్, నల్గొండ, హనుమకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాల్లో భారీగా కురుస్తాయట. శుక్రవారం ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదు అవుతున్నాయి. నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, నల్గొండ, సూర్యాపేట, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లో భారీగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలుపుతా ఉంది. శనివారం ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీగా ఉంటాయి. రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్, హన్మకొండ, జనగామ, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలో భారీగా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలుపుతుంది. దహేగాం మండలంలో పదమూడు పాయింట్ రెండు సెంటీమీటర్లు. రాష్ట్రంలో మంగళవారం పలు జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. అత్యధికంగా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా దహేగాం మండలం కుంచనపల్లిలో పదమూడు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలం సోనాల్లో ఏడు పాయింట్ ఎనిమిది, మంచిర్యాల జిల్లా కన్నెపల్లిలో ఏడు పాయింట్ ఆరు, ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. వికారాబాద్, మెదక్, ములుగు, నిజామాబాద్, నల్గొండ జిల్లాల్లోనూ ఓ మోస్తారు వర్షాలు కూడా కురిశాయి. ఇక రానున్నటువంటి ఈ రెండు రోజుల్లో జాగ్రత్తగా ఉండాలి, అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్తా ఉంది వాతావరణ శాఖ. ఏదేమైనప్పటికీ ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ఎండలు, వేడి, తీవ్రమైనటువంటి వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో రైతులు ఇప్పటికే నాట్లు కూడా వేయలేకపోతున్నారు. భూగర్భ జలాలు కన్నీ కూడా ఇంకిపోవడంతో బోర్లు కూడా పెద్దగా పోసే పరిస్థితి లేకపోవడం, తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ఈ భారీ వర్షాలు కొంత ఊరటనిచ్చే అవకాశాలు కూడా ఉన్నాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇక పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయండి అంటూ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి